హాయ్ అండి, welcome to our channel Seethadailyvlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నా అండి. హ్యాపీ సండే అందరికీ. ఇవాళ సండే బియ్యం పిండితో చెక్కలు చేస్తున్నా. దానికి కావాల్సినవి రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు, రెండు స్పూన్ల పెసరపప్పు, ఈ రెండు కలిపి నానబెట్టుకోవాలి ఒక half an hour the half an hour దాకా. తర్వాత ఒక ప పచ్చిమిరకాయలు ఒక ఐదారు, కొంచెం కరివేపాకు శుభ్రం చేసి పెట్టుకొని పచ్చిమిరకాయలు మిక్సీ పట్టుకుందాం. దానిలోకి నేను బటర్ వేస్తున్నా, మీరు నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని కడిగి పచ్చిమిరకాయలు పేస్ట్ చేసి దీన్ని కట్ చేసి పెట్టుకుంటా. ఆ తర్వాత పిండి కలిపేది చూపిస్తా. ఫస్ట్ అయితే పప్పు నానబెట్టుకుందాం. నీళ్ళు పోసి నానబెట్టేసాను పప్పు. కరివేపాకుని ఇట్లా చిన్న చిన్న కట్ చేసుకోవాలి. ఇంకా పచ్చిమిరకాయలని మిక్సీ పట్టుకొని ఇట్లా ప్లే పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు పిండి కలుపుకుందాం. ఇంత పెద్ద దానిలో ఎందుకు కలుపుతున్నానంటే కలిపేటప్పుడు చిన్న చిన్న వాటిలో కలిపితే కింద పోతుందని ఇందులో వేసి కలుపుతున్నా. ఒక కేజీ బియ్యం పిండి వేస్తున్నా. దానిలో ఒక స్పూను ఉప్పు. ఉప్పు అంతా పిండిలో మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి బాగా. ముందే ఉప్పు కలిసిపోయింది. ఇప్పుడు ఇందులో బటర్ వేసుకుందాం. మీరు నెయ్యి వేసుకోవాలనుకుంటే ఒక నాలుగు స్పూన్లు నెయ్యి వేసుకోండి. నేను రెండు స్పూన్లు బటర్ వేసాను. ఇప్పుడు దీన్ని కూడా దీనిలో మిక్స్ అయ్యేలా కలుపుకుందాం. బాగా పిండిలో మిక్స్ అయిపోవాలి బటరు. బటర్ అంతా పిండిలో కలిసిపోయింది. ఇప్పుడు ఒక స్పూను పచ్చిమిర్చి పేస్ట్ వేద్దాం. ఇది కూడా పిండిలో కలిసిపోయేలా కలుపుకోవాలి. పేస్ట్ పచ్చిమిర్చి పేస్ట్ పిండిలో కలిసిపోయింది. ఇప్పుడు నానబెట్టుకున్న పప్పు ఉంది కదా, పచ్చిశనగపప్పును పెసరపప్పు, అది ఇందులో వేద్దాం. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కూడా వేసి దీన్ని కూడా మిక్స్ అయ్యేలా కలుపుకుందాం. అన్నీ కలిసిపోయినాయి, పప్పులు కరివేపాకు అన్నీ. ఇప్పుడు నీళ్లు పోసుకొని కలుపుకుందాం. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా కలుపుకోవాలి. ఇదంతా కలిపేసుకుందాం. ఇలా కలుపుకోవాలి.
ఇలా కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇది పిండి ఆరిపోకుండా ఒక బట్ట మూతేసి కప్పుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి మూకుడు పెట్టి ఒక కేజీ నూనె పోసుకొని వేడి చేసుకుందాం. నూనె వేడయ్యేలోపు ఉండలు చేసుకుందాం పిండిని పప్ప చేసుకోవడానికి. నూనె వేడయ్యేలోపు పిండిని ఉండలు చేసుకుందాం. చేతికి నూనె రాసుకొని కొంచెం తీసుకొని ఇట్లా చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. అన్నీ ఇట్లా చిన్న ఉండలా చేసుకోవాలి. కొంచెం ఇంకో కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంత ఉండ చేసుకోవాలి. అన్నీ ఇట్లా ఉండ చేసుకుందాం. ఇలా ఉండలు చేసుకొని పెట్టుకోవాలి పిండిని. తర్వాత ఇలాంటి ఒక కవర్ తీసుకొని కింద ఒక టవల్ వేసుకొని అది దాని మీద పెట్టేసి ఇప్పుడు ఈ కవర్కే నూనె రాసుకోవాలి. నూనె రాసుకొని దీని మీద పప్ప చేసుకుందాం. నూనె వేడయ్యేలోపు ఇలా కవర్కి నూనె అంతా రాసేసి ఇప్పుడు ఉండబెట్టేసి దీన్ని ఇలా చేసుకుందాం. మీకు ఎంత సైజు కావాలో అంత సైజు చేసుకొని, నేను చిన్నగే చేస్తా, చిన్నగే చేస్తున్నా. అంతే, ఇట్టే అన్నీ చేసేసుకుందాం. ఇట్లే అన్నీ పెట్టుకొని ఇలా పప్పల్లాగా ఒత్తుకోవాలి మొత్తం. అంతే, ఇట్టే అన్నీ ఒత్తేసుకుందాం. ఇక ఇలా అన్నీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు నూనె వేడైంది. ఇప్పుడు నూనెలో వేసుకుందాం ఒక్కొక్కటి తీసి. ఇలా ఇట్లా వేసేసుకోవటమే నూనెలో. ఒక్కళ్ళు ఉన్నప్పుడు కొంచెం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, అప్పుడు మాడిపోకుండా ఉంటాయి. ఇద్దరుంటే బాగుంటుంది దీనికి, ఒకళ్ళది ఒకళ్ళు వేస్తూ ఉంటే ఒకళ్ళు తీస్తూ ఉంటే సరిపోతుంది. ఇట్లా అన్నీ వేసేసుకోవాలి. ఇలా అన్నీ వేసేసుకోవాలి. వేసుకొని వీటిని కలిపేసుకుందాం. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి.
వేగేలోపు మళ్ళీ ఇంకోసారికి వేసుకుందాం. ఒక రెండు సార్లు రాస్తే చాలండి పేపర్కే ఆయిల్. అవి వేగేలోపు ఇంకోసారి వేయటానికి మళ్ళీ చేసుకుందాం. మీకు కావాలంటే పెద్దవి కూడా చేసుకోవచ్చు, నేనేమో చిన్న చిన్నయే చేస్తున్నా. నూనె అద్దుకుంటూ చేతికి పప్ప చేసుకోవాలి. అవి వేగేలోపు ఇవన్నీ మళ్ళీ చేసుకుందాం. ఇలా వేగాలి. మరీ ఎర్రగా వేపుకుంటే బయటకు వచ్చాక ఇంకా ఎర్రగా అయిపోతాయండి. ఈ కలర్ సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసేసుకుందాం. వీటిని తీసేసి ఒక గిన్నెలో వేసుకుందాం. ఇప్పుడు మళ్ళా ఇందాక చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకుందాం. అలా వేసుకోవాలి అన్నీ. వేగేలోపు ఇలా అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇద్దరుంటే చేయటానికి ఈజీ అవుతుంది. ఫ్రై చేసుకొని తీసేసుకుందాం. తీసేసుకొని స్టవ్ ఆపేసుకుందాం. అంతే, చెక్కలు చేయటం అయిపోయింది. అండి, చెక్కలు చేయటం అయిపోయింది. స్టవ్ ఆపేసుకున్నా. ఇవాళకి ఈ వీడియో ఇంతేనండి. నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ కొట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళా కలుస్తా ఉంటానండి. బాయ్.